ఇవి మోటివేషనల్ మాటలు కాదు, ఇవి మనసును ట్రైన్ చేసే మంత్రాలు. 2026లో జీవితం నిన్ను పరీక్షించినప్పుడు నీకు నిలబడి ఉండే బలం ఇవే. జాగ్రత్తగా విను. 1. నా మనసును నేను నియంత్రిస్తాను, లేదంటే అది నన్ను నియంత్రిస్తుంది. ప్రతిరోజూ ఆవేశంతో కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను, ఎందుకంటే సెల్ఫ్ కంట్రోల్ నుంచే నిజమైన ఫ్రీడమ్ వస్తుంది. 2. డిస్కంఫర్ట్ నా శత్రువు కాదు, అది ఎదుగుదలకి చెల్లించాల్సిన ధర. ఆ ధరను నేను సంతోషంగా చెల్లిస్తాను. సులువు జీవితం కాదు, బలమైన జీవితం కావాలి. 3. నేను అప్రూవల్ కోసం పరిగెత్తను. ఒపీనియన్స్ ప్రకారం కాదు, ప్రిన్సిపల్స్ ప్రకారం జీవిస్తాను. రెస్పెక్ట్ అడగను, నా స్టాండర్డ్స్ నేనే నిలబెట్టుకుంటాను. 4. నా చేతిలో ఉన్నదానిపైనే దృష్టి పెడతాను. నా శాంతిని దోచుకునే వాటిని నెమ్మదిగా వదిలేస్తాను. క్లారిటీ ఉన్న మనసే కామ్గా ఉంటుంది. 5. మోటివేషన్ లేకపోయినా ముందుకు కదులుతాను. ఇమోషన్ పనిచేయని రోజుల్లో డిసిప్లిన్ నన్ను నడిపిస్తుంది. కన్సిస్టెన్సీ నా నిజమైన శక్తి. 6. నిశ్శబ్దమే నా వ్యూహం. అవసరం లేనప్పుడు మాట్లాడను, ఎక్కువగా అబ్జర్వ్ చేస్తాను. సమయం వచ్చినప్పుడు నా యాక్షన్ మాటల కంటే పెద్దగా ఉంటుంది. 7. ఒంటరితనానికి నేను భయపడను. ఒంటరితనం నన్ను బలహీనపరచదు, నన్ను షార్ప్ చేస్తుంది, క్లారిటీ ఇస్తుంది, బలపరుస్తుంది. ఒంటరిగా ఉండే సమయం ట్రైనింగ్ టైం. 8. ప్రతి సెట్బ్యాక్ నన్ను ట్రైన్ చేస్తుంది. నేను నేర్చుకుంటే జీవితంలో ఏదీ వృధా కాదు. బాధ బలంగా మారుతుంది. 9. నా ఎనర్జీని నా ప్రాణంలా కాపాడుకుంటాను, ఎందుకంటే నిజంగానే నా జీవితం దానిపైనే ఆధారపడి ఉంటుంది. రాంగ్ పీపుల్, రాంగ్ ప్లేసెస్కి ఎంట్రీ లేదు. 10. I become harder to distract.